Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతను తీసుకొచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఇవి ఎన్ని పనులు ఉన్నాయి, మరి ఏం రేట్ అనేది తెలుసుకుందాం. ఎన్ని పనులు ఉన్నాయి అనేవి?
రెండు ఉంది అది, రెండు రెండు ఉంది అది.
ఇతల్లి
ఇది నాలుగేమంట.
రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై వేలు. అడ్రస్ చెప్పు ఇట్లా. అడ్రస్ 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 చెప్పు.
చిన్నమందడి, పెద్దమందడి మండలం, చిన్నమందడి,
చిన్నమందడి, చిన్నమందడి గ్రామం, పెద్దమందడి మండలం, వనపర్తి జిల్లా.
వనపర్తి.
Okay, phone number sir?
Eight seven nine zero double two one zero eight five.
Eight seven nine zero double two one zero eight five. పని చేసినవి?
మొన్నటిదాకా పచ్చేలు గడం కొట్టినవే,
అవునా? ఓకే, లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. మరి ఎన్ని పనులు ఉన్నాయి?
పత్తి దంటే కొట్టింది అండి మొన్నటిదాకా గడం కొట్టినవి.
ఎన్ని పనులు? ఇది ఎన్ని పనులు ఉంది, అది ఎన్ని పనులు?
ఇది నాలుగు వందలు ఉంది, రెండు వందలు ఉంది.
ఓకే, పని గ్యారంటీ అయితే ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి పని చేసినవి పని గ్యారంటీ అని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి thank you.